విదేశాలకు తాను పారిపోలేదని, కేవలం వ్యాపార నిమిత్తం వెళ్లానని అంతర్జాతీయ ఎర్రచందనం దొంగ గంగిరెడ్డి చెప్పారు. తనకు ఎవరి నుంచి ప్రాణహాని లేదని మీడియాకు వివరించారు. తన టైం బాగాలేదు కాబట్టే ఇలా అయిందన్నారు. పెళ్లై ముగ్గురు పిల్లలున్నట్లు తెలిపారు. గంగిరెడ్డిని మీడియాకు చూపించిన పోలీసులు అనంతరం కడప జిల్లా ప్రొద్దుటూరుకు తరలించారు.
మీరు ప్రశ్నలు వేసినా నేను ఆన్సర్ ఇచ్చే అంత పెద్దోడిని కాదు. నా టైం బాగాలేదు కాబట్టి హిట్ అయిపోయినాను. నేను పారిపోలేదు సార్, బిజినెస్ పని మీద పోయినాను, తర్వాత ప్రాబ్లం వచ్చింది, తర్వాత పోయినాను అంతేగాని పారిపోయింటే నేను పారిపోతాను సార్.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని భావించే మీరు పక్కా సమాచారంతోనే పారిపోయారు విదేశాలకు అనేది పక్కా ఆధారాలు సిఐ దగ్గర.
ఏం లేదు సార్,
మీరు మీరు ఎర్రచందనం స్మగ్లింగ్ ద్వారా నాలుగు వందల కోట్ల రూపాయలు సంపాదించారనేది పోలీసుల దగ్గర ఉన్న రికార్డు.
మీ పైన అభియోగం.
దీనికి మీ సమయాప్తారు.
నాకు తెలియని ప్రశ్నలు సార్ ఇవన్నీ, నేను ఏం సమాధానం చెప్పను. ఇది ఎర్రచందనం కేసు అరెస్ట్ చేశారని అనుకుంటున్నాను. నేను మినరల్ వ్యాపారం చేయాలని పోయినానండి. లేదు, మినరల్ ఆంధ్రాలో ఉంది, ఇంపోర్ట్ అక్కడుంది కంపెనీ దుబాయ్లో.
దుబాయ్ నుంచి మీరు మారిషస్కు పారిపోవడం, మారిషస్లో ఉన్న లేడీని కూడా మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకోవడం అనేది ఇక్కడ రిపోర్ట్స్ వస్తున్నాయి. వాళ్ళు ఏం చెప్తారు అసలు?
తప్పు తప్పు సార్ అయింది. నాకు ఆల్రెడీ పెళ్ళయింది, చిన్న పిల్లలు ఉన్నారు, ముగ్గురు ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్.
మీకు తెలుగుదేశం ప్రభుత్వం నుంచి ఏమైనా ప్రాణహాని ఉందా?
ఏం ప్రాణహాని లేదు సార్. ఏ ప్రభుత్వం అయినా ప్రజల కోసమే ప్రభుత్వం.